నమస్తే, నేను మిర్ద్రా. మీరు చూస్తున్నారు A9MAA News.
ప్రముఖ రంగస్థల కళాకారుడు లొద్దిపల్లి అల్లబకాష్ స్వర్గస్థులైనందువలన వారికి కర్నూలు జిల్లా మండల కేంద్రమైన గోనెగండ్లలో శ్రీ ఆదిత్య రంగస్థల నాటక లలిత కళా సమితి ఆధ్వర్యంలో వారి చిత్రపటానికి పూలమాల వేసి ఘన నివాళులర్పించారు. వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేశారు. అనంతరం వారు మాట్లాడుతూ లొద్దిపల్లి అల్లబకాష్ లేని లోటు ఎవరూ భర్తీ చేయలేరని, కళారంగానికి తీరని లోటని, వారి జీవితంలో ఎన్నో అవార్డులు రివార్డులు అందుకున్న ఘనత వారికే దక్కిందని వారు గుర్తు చేశారు. లొద్దిపల్లి అల్లాబకాష్ సత్యహరిశ్చంద్ర నాటకం ద్వారా ప్రేక్షకులకు ఎంతో మందికి కన్నీరు పెట్టించే రోజులు కూడా ఉన్నాయని, తెలుగు రాష్ట్రాల్లో దాదాపు 1500 వేదికలపై సత్యహరిశ్చంద్ర నాటకాన్ని ప్రదర్శించారని, అందుకని వారిని రంగస్థల కళామ్మ తల్లి ముద్దుబిడ్డ అని అంటారని వారు గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో బి కౌలట్లయ్య నాయుడు, కళా సమితి అధ్యక్షులు హార్మోనిస్ట్ లతీఫ్, దండు హుస్సేన్ సాహెబ్, ఎస్ఎన్ మహబూబ్ అలీ, నాగన్న, కుంటలవలి తదితరులు పాల్గొన్నారు.
ప్రముఖ రంగస్థల కళాకారుడు లొద్దిపల్లె అల్లబకాష్ గారు ఎన్నో వేల నాటకాలు అలరించి ప్రజలతో ప్రశంసలు అందుకున్న మహానటుడు. అటువంటి నటుడు ఈరోజు స్వర్గస్థులైనారు. కావున ఆయనకు మన నివాళులర్పిస్తున్నాం. అతిరథ మహారథులచే ఎన్నో అవార్డులు రివార్డులు అందుకున్న మహానటుడు లొద్దిపల్లి అల్లబకాష్ గారు. ఆయన మనసు శాంతి చేకూరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ విన్నవించుకుంటున్నాం.
ఈరోజు మన కర్నూలు జిల్లా రంగస్థల కళాకారులైనటువంటి పెద్దలు, పూజ్యులు మన లొద్దిపల్లి అల్లబకాష్ గారు స్వర్గస్థులైనారు. అది కళా రంగానికే ఒక తీరని లోటు. మరి కర్నూలు జిల్లాలో సత్యహరిశ్చంద్ర నాటకం జరిగిందంటే అది లొద్దిపల్లి అల్లబకాష్ ఆయన నటన చూసి ప్రతి ఒక్కరూ ప్రశంసించేవాళ్ళు. ఆయన నటన అంటే అందరికీ ఆదరాయమానాలు. లొద్దిపల్లి అల్లబకాష్ వారు మరి ఈ సత్యహరిశ్చంద్ర నాటకం తనను కళను మరి అభినయంతో ఎంతో ఆదరించి పోషించేవారు. లొద్దిపల్లి అల్లబకాష్ కళను చూసి మరి కళా అభిమానులైతేనేమి, కర్నూలు జిల్లా వాసులైతేనేమి ఆయన నాటకం అంటే ఆయన చూసి, ఆ నాటకాన్ని చూసి కన్నీరు పెట్టని హృదయం ఉండదు.
కళను మరి ఆయన హృదయంతో ఎంతో మందిని కదలించాడు. అటువంటి మరి కళాకారుడు ఈ లొద్దిపల్లి అల్లప్రకాష్. ఆయన మరి అటు ఉపాధ్యాయునిగా కొనసాగుతూ ప్రవృత్తిగా, మరి ఇటు రంగస్థల కళాకారునిగా కొనసాగుతూ మరి ఉభయ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రములో సుమారుగా 1500 వేదికలపై సత్యహరిచంద్ర నాటకాన్ని ప్రదర్శించి అసామాన్య ఘనుడు. మరి అటువంటి కళాకారుడు మన అల్లప్రకాష్. ఆయన అభినయాన్ని చూసి మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు అప్పట్లో మరి ఎన్టీఆర్ అవార్డును ఆయనకి అందించారు. అటువంటి ప్రదాత మన లొద్దిపల్లి అల్లప్రకాష్ గారు. ఆయన రంగస్థల అభిమానంతో సత్యహరిచంద్ర నాటకంలో ఒదిగి ఎంతో చక్కగా రాణించి మరి ఈ కళా అభిమానులు ఎందరెందరినో ఆయన మరి తయారు చేసిన వ్యక్తి మన లొద్దిపల్లి అల్లప్రకాష్. ఆయన ఈరోజు స్వర్గస్థులైనారు. ఆయనని లేని లోటు మరి ఈ గోనెగండ్ల మండలము, గోనెగండ్ల ఆదిత్య కళా నాటకరంగ కళా అభిమానుల మేము కళాకారులము ఆయనను కన్నీటితో అశ్రువాలను ఘటిస్తున్నాము ఈరోజు. నా పేరు ఎస్ఎన్ మహబూబలి, గోనెగండ్ల.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.